Hello friends, మనం ఈరోజు ఆరో తరగతిలో ఉన్నటువంటి గ్రామర్ పార్ట్ చూడబోతున్నాం. ఓకే రైట్. ద్విత్వాక్షరం అంటే ఒక హల్లుకు అదే హల్లుకు చెందిన ఒత్తు చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటాం. నెక్స్ట్ సంయుక్తాక్షరం అంటే ఒక హల్లుకు వేరొక హల్లుకు చెందిన ఒత్తు చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటాం. ఎగ్జాంపుల్ న్యా. సంశ్లేషాక్షరం ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లులకు చెందిన ఒత్తులు చేరితే దాన్ని సంశ్లేషాక్షరం అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ క్ష్మి. ఓకే, ఇక్కడ కాకి you know మావత్తు చేరింది, అదేవిధంగా కింద ఒక you know క్ష అనేటువంటి ఒక ఒకటి చేరిందన్నమాట. ఓకే, కకార శకార మకారాలని హల్లులు మూడు కలిసాయన్నమాట. ఓకే, కకార శకార మకార. నెక్స్ట్ ఇవి మనకు టెట్లో ఇస్తారు చూడండి. గా ఉంది కదా, ఇందులో దీన్ని విడదీసిన ధ్వనులుగా రాయాలి. గ్ ప్లస్ ఆ, సో రెండు ధ్వనులు ఉన్నాయన్నమాట. సో ఇది కొంచెం ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ వర్గాక్షరాలు. సో కా నుండి మా వరకు ఉన్న అక్షరాలను ఐదు వర్గాలుగా విభజించారు. కా వర్గం కాకా గాగా ఇన్య, చా వర్గం చాచా జాజా ఇన్య, టా వర్గం టాటా డాడా నా, తా వర్గం తాతా దాదా నా, పా వర్గం పా ఫ బా భ మ. ఓకే, నెక్స్ట్ పదజాల వినియోగంలో చెలిమి అంటే స్నేహము, కొలను అంటే చెరువు, కన్నం అంటే రంధ్రం, కూర్మ అంటే తాబేలు, అపాయకరం అంటే ప్రమాదకరం. ఓకే, ప్రకృతి వికృతులు చూడండి. అటవి అంటే అడవి, స్నేహం అంటే నెయ్యం, సహాయం సాయం, రాత్రి రాత్రి, ఆకాశం ఆకాశం. ఓకే సరే. నెక్స్ట్ ఇక్కడ చూడండి పర్యాయ పదాలు ఇచ్చిండు. కన్నం అంటే రంధ్రం, బిలం. కొలను అంటే సరస్సు, కాకి అంటే వాయసం. నెక్స్ట్ సఖ్యం అంటే నెయ్యం, స్నేహం, లైక్ that. Next ఇక్కడ చూడండి భాషను గురించి తెలుసుకుందాం. తెలుగు భాషలో వర్ణాలను మూడు విధాలుగా విభజించారు. అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. అచ్చులేమో ఆ నుంచి ఔ వరకు ఉంటాయి. మళ్ళీ అచ్చుల్లోనే హ్రస్వాలు, దీర్ఘాలను రెండు ఉంటాయి అన్నమాట. హ్రస్వాలు అంటే you know ఒక మాత్ర కాలంలో ఉచ్చరించేవి హ్రస్వాలు, రెండు మాత్ర కాలంలో ఉచ్చరించేవి ఉచ్చరించే అచ్చులను మనం దీర్ఘాలను పిలుస్తాం. ఓకే, అ ఐ ఈ ఉ ఊ, అ ఈ ఉ రు ఏ ఓ అన్నవి మనం ఒక మాత్ర కాలంలో ఉచ్చరిస్తున్నాం కాబట్టి అవి హ్రస్వాలు అన్నమాట. సో మాత్ర అంటే కనురెప్పపాటు కాలం.
రైట్. నెక్స్ట్ హల్లులు ఉన్నాయి, కా నుంచి బండిరా వరకు. రైట్. ఇందులో మళ్ళీ అల్ప ప్రాణాలు ఉంటాయి, మహాప్రాణాలు ఉంటాయి, అనునాసికాలు, అంతస్థాలు, ఊష్మాలు. సో పరుషాలు, ఇందులో అల్ప ప్రాణాలు మళ్ళీ రెండు రకాలు, పరుషాలు, సరళాలు. సో పరుషాలు వచ్చేసి కచట తపాలని పరుషాలు అంటాం, గజట దబాలని సరళాలు అని పిలుస్తాము. ఇందులో మహాప్రాణాలు లేదా వర్గ ఇక్కులు అంటే ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, ఫ, భ, వీటిని మహాప్రాణాలు లేదా వర్గ ఇక్కులు అని అంటాం. ఓకే. యారా, లావా అన్నవి అంతస్థాలు, ఇన్యా, ఇన్యా, న, న, మ అన్నవి అనునాసికాలు, శాస, సాహ అన్నవి ఊష్మాలు. ఓకే. ఉభయాక్షరాలు చూసుకున్నట్టయితే మూడు ఉంటాయన్నమాట, సున్నా ఒకటి, అర సున్నా ఒకటి, విసర్గ ఒకటి. వీటిని మనం ఉభయాక్షరాలని పిలుస్తాము. వీటిని మనం అచ్చులతోనూ హల్లుల్లోనూ కలిపి ఉపయోగిస్తాం కాబట్టి వీటిని ఉభయాక్షరాలను పిలుస్తాం. ఓకే. నెక్స్ట్ థర్డ్ లెసన్లో ఉన్నటువంటి లింగాలు ఉన్నాయి చూడండి. ఇందులో స్త్రీలింగాలు, పురుషలింగాలు, స్త్రీలింగ స్త్రీలింగ పదాలు, పుల్లింగ పదాలు, నపుంసకలింగ పదాలు. ఓకే. పురుషలింగ స్త్రీలింగ పదాలు అంటే ఏంటి? You know గీత, లత లాంటివి. పుంలింగ పదాలు అంటే ఏంటి? ప్రదీపు, సందీపు, నాన్న లాంటివి. అయితే నపుంసకలింగ పదాలు అంటే ఎగ్జాంపుల్ వచ్చేసి పిల్లి, ఎలుక, చెట్టు, కోతి. సో చూడండి, నపుంసకలింగ పదాలకి ఇక్కడ you know best example ఇచ్చారు, బెస్ట్ డెఫినేషన్. That is పురుషవాచక శబ్దాలను మనం పుల్లింగ పుల్లింగాలని, స్త్రీవాచక శబ్దాలను స్త్రీలింగాలని అంటాం. కానీ పై రెండూ కానటువంటి మానవ సంబంధం కాని వాటిని అనగా వస్తు, పక్షి, జంతువాచక శబ్దాలను మనం నపుంసకలింగ పదాలని చెప్తామన్నమాట. ఓకే. సో ఇందులో ఒక పారాగ్రాఫ్ ఇచ్చారు. మనం ఇందులో ఏ స్త్రీలింగ పదాలు, పుల్లింగ పదాలు, నపుంసకలింగ పదాలు చూడాలి. ఓకే. మనం నపుంసకలింగ పదాలు చూద్దాం. ముంగీస అన్నది, కుందేలు అన్నది నపుంసకలింగ పదాల కిందకు వస్తాయి. అదేవిధంగా చెట్టు, ఇవన్నీ కూడా నపుంసకలింగ పదాలు. జస్ట్ మనం అదొకటి ఐడెంటిఫై మనకు ఇంపార్టెంట్ కాబట్టి అది చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఫోర్త్ లెసన్లో ఉన్నటువంటి భాషా అంశాలు చూద్దాం. ఇందులో అదే మళ్ళీ స్త్రీలింగ పదాలు, పుల్లింగ పదాలు, నపుంసకలింగ పదాలు. మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకుంటే నపుంసకలింగ పదాలు అంటే మానవ సంబంధం కానిది ఏదైనా సరే నపుంసకలింగ పదం. ఓకేనా? రైట్. ఇక్కడ విభక్తి ప్రత్యయాలు ఇచ్చిండు. సో విభక్తి ప్రత్యయాలు అంటే ఇక్కడ చూడండి, కీ తెలంగాణ సంస్కృతికి ఉనికికి బతుకమ్మ పండుగ ప్రతీక. సో కీ కీ అన్నవి హైలైట్ చేసిండు.
సరే, మనం అదేవిధంగా ఆలో చూస్తే హోలీ పండుగను మన దేశంలోనే, సో నూని లోని హైలైట్ చేసిండు. పూర్లను పీర్లను ఇత్తడితో వెండితో, సో తోతో నూను అదేవిధంగా హైలైట్ చేసిండు. సో అవన్నీ మనం తర్వాత అవన్నీ వదిలేస్తే ముందుకు వచ్చేస్తే, సో పీర్లను ఇత్తడితో వెండితో తయారు చేస్తారు. ఇట్లా పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించే వాటిని మనం విభక్తి ప్రత్యయాలు అంటాం. సో పదాలు విడివిడిగా ఉంటాయి. ఇప్పుడు పీర్లు ఇత్తడి అనేవి వేరు వేరు, కానీ వాటిలో వాటి మధ్య ఒక అర్థ సంబంధాన్ని, ఒక అర్థవంతమైన సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించే వాటిని మనం విభక్తి ప్రత్యయాలను పిలుస్తాం. ఓకే, ప్రత్యయాలు విభక్తులు చూద్దాం. అంటే ఇప్పుడు చూడండి విభక్తి ప్రత్యయాలు చూద్దాం. సో డుమువులు అన్నవి విభక్ ప్రథమ విభక్తి, డుమువులు అనే ప్రత్యయాలు ప్రథమ విభక్తి. నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తోడంతో తృతీయ విభక్తి, కొరకున్కై చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి, అందున్నన్ సప్తమి విభక్తి, ఓ ఓరి ఓయి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ఓకే రైట్, ఫిఫ్త్ లెసన్లో ఉన్నటువంటి చూద్దాము. ను ఇక్కడ బతుకును అని ఇచ్చిండు. సో బతుకు ను అన్నది ద్వితీయ విభక్తి, ఎందుకంటే నిన్నులను కూర్చి గురించి అన్నది ద్వితీయ విభక్తి. సరే, నెక్స్ట్ నందు, చెరువు నందు నీరు నిండుగా ఉన్నది. సో నందు అన్నది ఏ విభక్తి? ఇలా క్వశ్చన్ అడుగుతాడు, క్వశ్చన్ అడుగుతారు అన్నమాట. సో నందు అన్నది సప్తమి విభక్తి. ఓకే, చదువుకు మూలం శ్రద్ధయే. సో ఇక్కడ కు అన్నది ఏమొస్తుంది? కిన్ కున్ యొక్క లోన్ లోపనం, ఇది ద్వితీయ విభక్తి. చేసిన తప్పును ఒప్పుకునేవారు ఉత్తములు. సో నువ్వు అన్నది కూడా ద్వితీయ విభక్తి కిందికి వస్తుంది. కడుపులో విషం ఉన్నవారు కాలనాగు కంటే ప్రమాదకరులు. సో వలనన్ కంటెన్ పట్టి ఏది పంచమి విభక్తి కిందికి వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఘటము, ఘటములో నీరు నిండుగా ఉన్నది. లో అన్నది షష్ఠి విభక్తి కిందికి వస్తుంది, ఎందుకంటే కిన్కున్ యొక్క లోన్ లోపలనన్నది యా షష్ఠి విభక్తి కిందికి వస్తుంది. నెక్స్ట్ దేశభక్తులు దేశం కోసం తమ సర్వస్వాన్ని త్యాగం చేశారు. ఓకే, కిన్ కున్ యొక్క లోన్ లోపలనన్నది షష్ఠి విభక్తి అయితే, సో కోసం కొరకున్ కై కాబట్టి చతుర్థి విభక్తి వస్తుందన్నమాట. హింసతో దేనిని సాధించలేము. సో ఇక్కడ చేతన్ చేన్ తోడంతోన్ కాబట్టి తృతీయ విభక్తి వస్తుంది. అతడు కుంచెతో చిత్రాలు గీశాడు, ఇక్కడ తో వస్తుంది కాబట్టి ఇది కూడా తృతీయ విభక్తి కిందికి వస్తుంది. సో ఈ విధంగా మీరు చూస్ చేసుకోండి. నెక్స్ట్ అవ్యయాలు చూద్దాం.
అవ్యయాలంటే డెఫినేషన్ చూడండి. లింగ వచన విభక్తులు లేని పదాలని మనం అవ్యయాలని పిలుస్తాం. సో వీటికి లింగం అంటే పుల్లింగం, స్త్రీలింగం, నపుంసకలింగం అలాంటివి ఏముండవు. వచనాలు అంటే ఏకవచనం, బహువచనం అలాంటివి ఏమి సంబంధం ఉండదు. విభక్తులు మనం ఇంతకుముందు చూసినటువంటి నిన్నులను కూర్చి గురించి, లేదంటే డుమ్ములు, కిన్కుని యొక్క లోన్ లోపల లాంటివి ఏమి ఉండవు అన్నమాట. సో వాటితో సంబంధం లేనటువంటి పదాలని మనం అవ్యయాలని పిలుస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ అట్లని, అయితే, ఆహా, కానీ, సో లాంటివన్నీ అవ్యయాల కిందకి వస్తాయి. ఇక్కడ చూద్దాం చూడండి. ఆహా, ఆ బంగారు లేడి ఎంత బాగున్నది అని సీత రాముడితో అన్నది. సో ఆహా అన్నది అవ్యయం. ఆశ ఉండాలి, అట్లని అత్యాశ పనికిరాదు. సో అట్లని అన్నది అవ్యయం. అదేవిధంగా శబాష్ అన్నది, అదేవిధంగా మరియు అన్నది, అమ్మో అన్నది, అయితే అన్నది, ఇవన్నీ కూడా అవ్యయాల కిందకి వస్తాయి. నెక్స్ట్ సిక్స్త్ లెసన్ మనం సిక్స్త్ చాప్టర్ చూసినట్టయితే యా భారతీయులు సౌభ సోదరభావం కలిగి ఉండాలి. సోదరభావాన్ని మనం సౌభ్రాత్రము అంటాం. అదేవిధంగా పుస్తకం, లక్ష్మి పుస్తకాన్ని తెరిచి పాఠం చదివింది. సో ఇక్కడ అదే అర్థం, పుస్తకానికి అదే అర్థం ఏమొస్తుంది? మామూలుగా మనం వికృతి పదం చూసుకున్నట్టయితే పొత్తం అనేది వస్తుంది. నెక్స్ట్ అర్జునుడు విలువిద్య యందు అధిపుడు. అధిపుడు అంటే గొప్పవాడు అన్నట్టు. బలరాముని సోదరుడు శ్రీకృష్ణుడు. సో సోదరుడు అంటే అవరజుడు, తమ్ముడు, లైక్ that. ప్రతిరోజు స్నానం చేసి శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. శరీరం అంటే ఏంటి? మై అంటాం కదా, మై, తనువు, దేహం ఇలాంటివి రాయొచ్చు. నెక్స్ట్ ప్రకృతి వికృతులు చూస్తే భోజనం అంటే బోనం, నిదుర అంటే నిద్ర, పొత్తం అంటే పుస్తకం. ఓకే, నెక్స్ట్ భాషను గురించి తెలుసుకుందాము. ఇందులో బహువచనం, ఇందులో ఈ కింది పట్టికలోని పదాలను చదివి పుంలింగ, స్త్రీలింగ, నపుంసకలింగ పదాలను, ఏకవచన, బహువచనాలను, అవ్యయాలను గుర్తించండి. సరే, మనం అవ్యయాలు చూద్దాం. ఇందులో ఏమొస్తుంది? ఆహా, శబాష్, ఇవి అట్లని. అండ్ అదేవిధంగా యా ఈ మూడు వచ్చేసి అమ్మో, ఈ నాలుగు వచ్చేసి అవ్యయాలు. నపుంసలింగ నపుంసకలింగ పదాలు చూసినట్టయితే ఇందులో ఏమొస్తాయి? చెట్టు వస్తుంది, చంద్రుడు వస్తుంది, ఉంగరం వస్తుంది, డబ్బా వస్తుంది. సో ఇవన్నీ కూడా నపుంసకలింగ పదాలు. నెక్స్ట్ స నామవాచకం ఏంటి ఇక్కడ? రెండో చూడండి, కింది వాటిని జతపరచండి. నామవాచకం ఏంటి? హైదరాబాద్. సర్వనామము ఆమె, విశేషణము ఎర్రని, క్రియ చదివింది, అవ్యయం కాని, లైక్ that అన్నమాట. సో నామవాచకానికి లేదా సర్వనామానికి ఉన్న గుణాన్ని తెలిపేది విశేషణం, నామవాచకానికి బదులుగా వాడేది సర్వనామం, పనిని తెలిపే మాట క్రియ, లింగ వచన విభక్తులు లేనిది అవ్యయం, పేరును తెలిపే పదం నామవాచకం. నెక్స్ట్ మనం సెవెంత్ చాప్టర్లో ఉన్నటువంటి భాషా అంశాలు చూద్దాం. సో దవ్వు, మనం ఇక్కడ ప్రకృతి వికృతులు రాయమన్నాడు కాబట్టి హనుమంతుడు రాముని భక్తితో కొలిచాడు, ఆ భక్తి ఎన్నటికీ తరగదు. సో భక్తికి భక్తి వస్తుంది, దవ్వుకి దూరం వస్తుంది, అదేవిధంగా సహాయంకి సాయం వస్తుంది ఆలో ఉన్నటువంటిది. ఈలో చూసినట్టయితే శక్తికి సత్వ, ఓకే, శక్తికి సత్వ వస్తుంది. నెక్స్ట్ ఇందులో భాషా భాగాలు ఏవో గుర్తించమంటుండు. రవి పుస్తకం తెరిచి పాఠం చదివాడు. సో చదివాడు అన్నది క్రియ వస్తుంది. రాముడు రవితో కలిసి అరణ్యానికి పోయాడు. సో రవి అన్నది నామవాచకం. సో లైక్ that మనము ఏవైనా సరే మనం పూరించేసి వాటి యొక్క భాషా భాగాలు రాయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, నెక్స్ట్ విభక్తి ప్రత్యయాలు గుర్తించమంటుండు. మౌనిక మల్లెపూలను ధరించింది, నువ్వు అని ఉంది కదా. సో నిన్నులను నిన్నులను కూర్చి గురించి అన్నది ద్వితీయ విభక్తి. రాజేంద్ర అడవికి వెళ్ళి ఉసిరికాయలు తెచ్చాడు. ఇక్కడ కీ అని ఉంది కాబట్టి కిన్కున్ యొక్క లోన్ లోపలనన్నది షష్ఠి విభక్తి. చిన్నపిల్లలు పెద్దలతో గౌరవంగా మెలగాలి, తో అని ఉంది కదా, ఇదేమో తృతీయ విభక్తి. సో లైక్ that మనం చూసేసుకొని చేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ యా ఇది కూడా అంతే. ప్రత్యయాలు చూడాలి, ఆ ఏ విభక్తి కిందకి వస్తుందో ఆ విభక్తి రాయాలి. ఏ భాషా భాగం, సర్వనామమా లేదంటే నామవాచకమా, క్రియాపదమా, విశేషణమా అన్నది రాయాలి. ఓకే, ఆ పదం రాసి ఆ భాషా భాగం పేరు రాయాలి. ప్రత్యయం రాసి విభక్తి పేరు రాయాలి, భాషా భాగ పదం రాసి ఆ భాషా భాగం పేరు రాయాలన్నమాట. ఓకే, నెక్స్ట్ చెరువు అనే లెసన్ చూద్దాం. ఎయిత్ లెసన్లో ఉన్నటువంటి భాషాంశాలు. రైట్, ఇక్కడ చెవి నీళ్లు కట్టుకుని కుండ బద్దలు కొట్టినట్లు, కుండ చెరువైంది ఉరకబోయి బోర్ల పడ్డట్టు, వండిన కుండ తామర తంపర, చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు, గాలం వేయడం, కన్నెర్ర. సో ఇక్కడ చూడండి, ఇందులో ఏవి జాతీయాలు సామెతలు చూద్దాం. సో జాతీయం అంటే డెఫినేషన్, ఒక భాషలోని కొన్ని పదాలు కలిసి ఒక విశేష అర్థాన్ని ఇస్తే ఆ పదబంధాన్ని జాతీయం అని అంటాం. సో పదాల యొక్క పదబంధమే జాతీయం. సో దీనినే మనం పలుకుబడి, నానుడి అనే పేరుతో కూడా పిలుస్తాం. వీటిని ఉపయోగించడం ద్వారా భాషకు సౌందర్యం కలుగుతుంది.
ఉదాహరణకు చెవి నీళ్లు కట్టుకొని గుండె చెరువైంది. ఓకే, చెవి ఇల్లు కట్టుకొని, ఈ రెండింటిని కలుపుతున్నాం మనం ఇక్కడ. ఓకే, దాన్నే మనము జాతీయం అని పిలుస్తున్నాం. ఓకే, నెక్స్ట్ గుండె చెరువైంది. సో గుండెను చెరువుని ఈ రెండింటి పదాలని మనం బంధించేస్తున్నాం. సో ఇది ఒక జాతీయం అయిపోయింది. నెక్స్ట్ సామెత. సామెత నుండి సామెత ఏర్పడింది. ఒక అనుభవం ప్రజల్లో బాగా ప్రచారమై ఆ తర్వాత సామెత అవుతుంది. మంచి భావాల్ని పదునైన మాటల్లో చెప్పడం సామెతల లక్షణం. సామెతలు సంక్షిప్తంగా గూఢార్థకంగా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఎగ్జాంపుల్ చూసినట్టయితే కుండ బద్దలు కొట్టినట్లు, ఉరకబోయి బోర్ల పడ్డట్టు. Okay right. So definition అడిగితే మనం దాన్ని ఇది చూసుకోవాలన్నమాట. డెఫినేషన్ ఒకసారి మంచిగా చూసుకోండి. నెక్స్ట్ సెకండ్ చూడండి, కింది వాటిలోని జాతీయాలను గుర్తించండి, వాటిని ఏ అర్థంలో వాడతారో తెలపండి. సో మనం కింది వాటిలో జాతీయాలను చూసుకున్నట్టయితే ఇక్కడ మొసలి కన్నీరు అన్నది ఒక జాతీయం వస్తుంది, నిండు కుండోలే అదే ఒక జాతీయం వస్తుంది. అండ్ పండ్లు కొ కొట్టిన పిండి, ఓకే కొట్టిన పిండి అన్నది ఒక జాతీయం వస్తుంది. అండ్ యా ఈ మూడు జాతీయాల కిందికి వస్తాయి. సో మిగతా వాటిని మీరు కామెంట్ చేయండి. సో నేను కూడా ఒకసారి వెతికి కామెంట్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, నెక్స్ట్ సంయుక్త ద్విత్వాక్షరాలను ధ్వనులు రాయండి. సో ఈ ధ్వనులన్నీ చాలా ఇంపార్టెంట్. సో వి దు విద్య ఉంది కదా, వి దు యు ఆ. సో లాస్ట్కి ఆ వచ్చింది. ఓకే, లాస్ట్కి అచ్చు వస్తుంది, అది చూసుకోండి. ఓకే, నెక్స్ట్ కా ఉంది కదా, కా కావతుంది కదా. సో స్టార్ట్ స్టార్టింగ్లో ఆ రాస్తాం, తర్వాత ఖ, మళ్ళీ ఖ, ఆ, చివరికి ఆ, చివరికి అచ్చు వస్తుంది. ఓకే రైట్. యా ఇక్కడ చూడండి, ఇప్పుడు విడదీసి రాయడం అన్న పదాలు నేర్చుకోవాలి మనం ఇక్కడ. ఇప్పటికైనా ఉంది, ఇప్పటికీ ప్లస్ అయినా, నీళ్ళెంత, నీళ్ళు ప్లస్ ఎంత, ఎక్కడుంటాయో, ఎక్కడ ప్లస్ ఉంటాయో, ప్రజలెంత, ప్రజలు ప్లస్ ఎంత, నేను ఎవరిని, నేను ప్లస్ ఎవరిని. So like that we have to write write అనమాట. ఆ విధంగా మనం రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ లెసన్లో ఉన్నటువంటి చూద్దాం. యా గీత గీసిన పదాలకు అర్థాలు రాయమంటుండే. సీమ అంటే సరిహద్దు, కయ్యం అంటే you know fighting చేయడము, నెయ్యం అంటేనేమో స్నేహం, కయ్యం అంటేనేమో ఫైటింగ్, పొట్లాట కొట్లాట లైక్ that, పోట్లాట కొట్లాట. నెక్స్ట్ బారు కట్టి అంటే లైన్ కట్టి, మాన్యాలలో అంటే పొలాలలో, అండ్ ఓరిమి అంటే ఓరిమి ఉంటే దేనినైనా సాధించగలం. ఓరిమి అంటే ఓపిక, కూర్మి అంటే స్నేహం అన్నమాట. నెక్స్ట్ ప్రకృతి వికృతి పదాలు చూడమంటుండు. మన్యం, మాన్యం అంటే మన్యం, చిత్తరువు ఫర్ చిత్రం, విద్య ఫర్ విద్య, రైట్. నెక్స్ట్ ఇప్పుడు సమాసాలు ఇచ్చిండు. మాకు దేశభక్తి ఉన్నది. సో దేశభక్తి అంటే దేశమునందు భక్తి. సురేష్ వేసుకున్నది తెల్ల చొక్కా. సురేష్ వేసుకున్నది ఏ కలర్ చొక్కా? తెల్ల చొక్కా, తెల్లనైన చొక్కా. లక్ష్మీపతి దయ నాపై ఉన్నది, లక్ష్మి యొక్క పతి. ఏకలవ్యుడు గురుదక్షిణ ఇచ్చాడు, గురువు కోసం దక్షిణ ఇచ్చాడు, గురువు కొరకు దక్షిణ. పావని అంగడికి పోయి కూరగాయలు తెచ్చింది, కూరలు మరియు కాయలు తెచ్చింది. నెక్స్ట్ పది ఎకరాల పొలం ఉన్నది మాధవునికి, పది సంఖ్య గల ఎకరాలు ఉన్నది. చూడండి, పై పదాల్లో వేరు వేరు అర్థాలు గల రెండు పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడ్డాయి కదా. ఆ విధంగా అర్థవంతమైన రెండు పదాలు కలిసి కొత్త పదంగా ఏర్పరచ ఏర్పడడాన్ని సమాసం అని అంటాం. ఓకే, సమాసంలో మొదటి పదాన్ని పూర్వపదం అని, రెండో పదాన్ని ఉత్తర పదం అని అంటాం. ఓకే, సో సమాసంలో ఉండే పదాల అర్థాల ప్రాధాన్యతను బట్టి సమాసాలకు మనం పేర్లు పెడతాం. ద్వంద్వ సమాసం చూద్దాం ఇప్పుడు. గురు శిష్యుల బంధం చాలా గొప్పది. ఈ వాక్యంలో గురు శిష్యులు అనే మాటలో రెండు పదాలను సులభంగా గుర్తించవచ్చు. అవి గురువు మరియు శిష్యుడు. ఇట్లా వివరించి చెప్పడాన్ని విగ్రహవాక్యం అంటారు. ఇందులో గురువు శిష్యుడు ఇద్దరు ముఖ్యులే. ఇట్లా రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ సమప్రాధాన్యం గల నామవాచకాలు కలిసి ఒకే మాటగా ఏర్పడే సమాసాన్ని ద్వంద్వ సమాసం అని అంటాం. ఓకే, అంటే రెండు సమప్రాధాన్యం ఉన్నటువంటి, రెండు లేదు ఎక్కువ కూడా కావచ్చు, రెండే కావచ్చు ఎక్కువ కూడా కావచ్చు, రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ సమప్రాధాన్యం ఉన్నటువంటి నామవాచకాలు, ఓన్లీ నామవాచకాలే, పేర్లే కలిసి ఒకే మాటగా ఏర్పడితే అలాంటి సమాసాన్ని ద్వంద్వ సమాసం అంటాం. ఇక్కడ గురువు అన్నది ఒక నామవాచకం, శిష్యుడు అన్నది నామవాచకం. సో ఇలాంటివి కలిసి ఏర్పడితే దాన్ని మనం ద్వంద్వ సమాసం అని అంటాం. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ అందులోనే చూడండి, ఇక్కడ ద్వంద్వ సమాసం ఉన్నటువంటి పదాలు చూడమంటుండు. అన్నదమ్ములు, అన్న మరియు తమ్ముడు, కష్ట సుఖాలు, కష్టము మరియు సుఖము, కలిమి లేములు, కలిమి మరియు లేమి, దాన ధర్మాలు, దానము మరియు ధర్మము, ప్రేమాభిమానాలు, ప్రేమ మరియు అభిమానము, కీర్తి ప్రతిష్టలు, కీర్తి మరియు ప్రతిష్ట. సో ఇవన్నీ కూడా ద్వంద్వ సమాసాలు. ఓకే, నెక్స్ట్ బాలనాగమ్మ చాప్టర్లో ఉన్నటువంటి భాషాంశాలు చూద్దాం మనం. అదే అర్థాలు వచ్చే పదాలు రాయమన్నాడు. సాధన అంటే అభ్యాసం, దిక్కున అంటే దిశ, ఆరగించాడు అంటే తిన్నాడు, జప్తు చేశారు అంటే you know తీసేసుకున్నారు అన్నమాట. జప్తు చేశారంటే తీసేసుకున్నారు. నెక్స్ట్ రాజులు, you know ప్రజల సేవకై తపించిన రాజులు చరిత్రకెక్కారు. రాజు అంటే ఎవరు? చంద్రుడు.
నా శిరస్సు వంచి రాజునే చంద్రుడు అనొచ్చు, లేదంటే నృపాలుడు అంటే ప్రజల యొక్క పరిపాలన, ప్రజలను పరిపాలి పాలించేవాడు రాజు. శిరస్సు అంటే తల లేదా నెత్తి, శిరం అని కూడా అంటాం. నెక్స్ట్ ద్వంద్వ సమాస పదాలకు విగ్రహ వాక్యాలు రాయండి. తల్లియును తండ్రియును, తోడు నీడ, భీముడు అర్జునుడు, కాయ కూర, ఆట పాట. సో అవి ఇందాక చూసినటువంటివి ద్వంద్వ సమాసాలు. నెక్స్ట్ కలిపి రాయడం. సో చూడండి, ఇప్పుడు కలిపి రాస్తే దాన్ని ఏమంటాం? సంధి అని అంటాం. కలిపి రాస్తే ఏమంటాం? సంధి అంటాం. వారు ప్లస్ ఉండిరి వారుండిరి, ఎవరికి ప్లస్ ఎంత ఎవరికెంత, ఇంకా ప్లస్ ఒకరు ఇంకొకరు. పై ఉదాహరణలో రెండేసి పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడడం గమనించారు కదా. ఇట్లా రాయడాన్ని కలిపి రాయడం అంటారు. దీనికే సంధి అని పేరు. కలిపి రాస్తే సంధి, కలిపి రాస్తే సంధి. సో ఇద్దరు ఇద్దరు వ్యక్తులు గొడవ పడుతుంటే వాళ్ళని మనం సముదాయించి గొడవ పడకుండా చేస్తే సంధి కుదర్చడం అంటాం కదా. ఆ విధంగా రెండేసి పదాలని కలిపి ఒకే పదంగా రాస్తే దాన్ని మనం సంధి అని పిలుస్తాము. సెలవు ప్లస్ ఇచ్చి సెలవిచ్చి, మీరు ప్లస్ ఎవరు మీరెవరు, పది ప్లస్ ఇంతలు పదింతలు, ఏది ప్లస్ అయినా ఏదైనా. సో లైక్ that మనం వాటిని సంధులు అని పిలుస్తాము. నెక్స్ట్ ప్రకృతి వికృతి చూద్దాం. అంతకంటే ముందు గీత గీసిన పదాలకు అర్థాలు. కొలువు అంటే ఉద్యోగము, జాబు. పెందలాడే అంటే పొద్దున్నే, ఉదయాన్నే. మా ఊరు పక్కనే ఏరు పారుతున్నది, ఏరు అంటే కాలువ. నీ ముఖం ఎన్ ఏంటి అట్లా వెలవెలబోయింది, ఏదైనా బాధ ఉన్నదా? సో వెలవెలబోయిందంటే చాలా షార్డ్గా విచారంగా ఉన్నది. కలకలబోవడం వెలవెలబోవడం అంటాం కదా, లైక్ that. Next ప్రకృతి వికృతులు. పశులు పశువులు, అంబ అమ్మ, అటవి అడవి, గాసం గ్రాసం. విడదీసి రాయమంటుండు. నాయనమ్మ నాయన ప్లస్ అమ్మ, నిజాశ్రమంబు నిజము ప్లస్ ఆశ్రమంబు, పోయితివయ్యా పోయితివి ప్లస్ అయ్యా, నిజమూహింప నిజము ప్లస్ ఊహింప. నెక్స్ట్ విడదీసిన పదాలని కలిపి రాయమంటుండు. నిన్నడి నిన్ నిన్ను ప్లస్ అడగా నిన్నడగా, ఇడమకు ప్లస్ ఓర్చి ఇడమకు ఇడుమకు ఓర్చి, ఇప్పుడు ప్లస్ ఏమిటి ఇప్పుడేమిటి, లైక్ that. Next విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. గీత గీసిన పదాలకు విగ్రహవాక్యాలు రాసి ఆ సమాసం పేరు రాయమంటుండు. మనిషి జీవితంలో వెలుగు నీడల వలె కష్టసుఖాలు వచ్చిపోతుంటాయి. వెలుగు మరియు నీడలు, సో ఇది ఒక ద్వంద్వ సమాసం. భూమి మరియు భూమి ఆకాశాలు ఎప్పుడూ కలవవు, భూమి మరియు ఆకాశము, ఇది కూడా ద్వంద్వ సమాసం. ధర్మ ధర్మాధర్మాలు, ఇది కూడా ద్వంద్వ సమాసం. సత్యాహింసలు, సూర్యచంద్రులు, నీతి నిజాయితీలు, చిన్నలు పెద్దలు, సో ఇవన్నీ కూడా ద్వంద్వ సమాసాలు. కింది వాటిలో భిన్నమైన దాన్ని గుర్తించండి. భిన్నమైన దాన్ని గుర్తించండి. ఇది ఇంతకుముందు అడిగారు క్వశ్చన్ టెట్లో. సో పులి, సింహం, ఎలుగుబంటి, కుక్క.
చూడండి, పులి, సింహం, ఎలుగుబంటి, కుక్క. సో కుక్క అన్నది సపరేట్గా తీసుకోవచ్చు, ఎందుకంటే కుక్క అన్నది గ్రామ you know పెంపుడు జంతువు కూడా. ఓకే, ఎలుగుబంటి కూడా పెంపుడు జంతువే, but it can't be find in you know villages, మన ఊర్లలో కనపడదు అన్నమాట, కుక్క కనబడుతుంది. నెక్స్ట్ బావులు, నదులు, సముద్రాలు, చెరువులు. సో వీటిలో డిఫరెంట్ ఏంటిది? చెరువులు యా మామూలుగా చూసినట్టయితే బావుల్లో మంచినీరు ఉంటుంది. సో చూడండి, వీటికి రెండు రెండు ఒకటి రెండు సమాధానాలు కూడా ఉండొచ్చు. సో సముద్రాలు అంటేనేమో ఉప్పు నీరు ఉంటుంది, బావులు, నదులు, చెరువులోనేమో కొంచెం మంచినీరు ఉండేదానికి ఛాన్స్ ఉంటుంది. సో లైక్ that ఉప్పు నీరు మంచినీరు చూసుకుంటే సముద్రాలను మనం భిన్నమైన దానిగా చూసుకోవచ్చు. Next car, scooter, cycle, lorry, బీడి పొగ, వాహనాల పొగ, సాంబ్రాణి పొగ, ఫ్యాక్టరీ పొగ. లైక్ that మీరు చూసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇందులో మళ్ళీ ప్రకృతి వికృతి ఇచ్చిండు, ఇవి కూడా చూడండి. నెక్స్ట్ కింది ఖాళీలను విభక్తులతో పూరించండి, విభక్తుల పేర్లు రాయండి. రాజు సేనలతో వచ్చాడు. తో అన్నది తో అన్నది ఏంటి? తృతీయ విభక్తి. సో ఈ విధంగా మళ్ళీ చూసుకోండి ఇది కూడా. ఓకే రైట్, విగ్రహవాక్యం, సమాసం. నెక్స్ట్ భాషా భాగాల పేర్లు రాయమంటుండు. అతను కమ్మగా కొబ్బరికాయ వెళ్ళి అబ్బా. సో అమ్మో అన్నది అవ్యయం. రాధ గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టింది, కొబ్బరికాయ నామవాచకం. అమ్మ చేసిన పాయసం కమ్మగా ఉంది, కమ్మగా అన్నది విశేషణము. సో లైక్ that మీరు చూసుకోండి. Next so this is it friends. మొత్తం మీద మనం భాషాంశాలు సిక్స్ సిక్స్త్ క్లాస్ తెలుగులో ఉన్నటువంటి భాషాంశాలు కంప్లీట్ చేసాం. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏదైనా వీడియో కావాలంటే కూడా చెప్పండి, నేను అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటే I will try to do that. Thank you so much for watching this video.